పదవ తరగతి తర్వాత కెరీర్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలన్నది మనం Idf నేర్పిస్తుంది. Idf ఎడ్యుకేషన్తో పాటు కే పదో తరగతి పాస్ కెరీర్ ప్లాన్ కాద కాకుండా వొకేషనల్ కోర్సులు కూడా అందిస్తుంటుంది అనమాట. అలాగే వాళ్ళు వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఉండేటట్లు, వాళ్ళ క్రమశిక్షణతో మెలిగేటట్లు ఇస్తూ ప్రపంచ కార్మికుల కింద ప్రపంచ విజ్ఞానవేత్తలుగా తీర్చిదిద్దుతుంది అనమాట. ఇప్పుడు మనం ఒకసారి విశ్లేషించి చూద్దాం. పదో తరగతి తర్వాత కెరీర్ ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది. ఇప్పుడు పదో తరగతి తర్వాత విద్యార్థికి టర్నింగ్ పాయింట్ అనమాట. ప్రతి విద్యార్థి పదో తరగతి పదో తరగతి తర్వాత ఏం చేయాలి, ఉన్నత విద్య వైపు అడుగులు వేయాలా, ఉద్యోగం కోసం ప్రయత్నించవచ్చా, సత్వరంగా ఉపాధి లభించే మార్గాలు ఏవి, ఇలాగా టెన్త్ పరీక్షలు రాస్తున్నప్పుడే మనల్ని అలాగే ఎన్నో సందేహాలు వస్తుంటాయి టెన్త్ విద్యార్థులు. ఎక్కువ మంది ఇంటర్లో ఎంపీసీలో లేదా బైపీసీలో చేరి ఇంజనీరింగ్, మెడిసిన్లో చేరాలని కలకంటుంటారు. వీటితో పాటు త పదో తరగతి ఉత్తీర్ణులు అందరూ అందుబాటులో ఉన్న ఉన్నత విద్య, ఉపాధి అవకాశాలు, కోర్సులు, కెరీర్లు ఎలా ఉంటాయనేది మనం చూస్తాం. పదో తరగతి కోర్సులు ఎంచుకునే ముందు విద్యార్థులు ఆసక్తికి ప్రాధాన్యత ఇవ్వాలని మనం నిపుణులు చెప్తున్నారు. దీంతోపాటు వ్యక్తిగత సామర్థ్యాలపైన స్పష్టత తెచ్చుకోవాలి. ఇందుకోసం తాము లక్ష్యాన్ని బా లక్ష్యంగా భావిస్తున్న కోర్సుల స్వరూపం గురించి వాటి అవగాహన ఏంటి, అవి తమ సామర్థ్యాన్ని సరితూగుతాయనే వాటిని గుర్తించాలన్నమాట. అలాగే పదో తరగతి తర్వాత ఎక్కువ మంది ఇంటర్ వైపు మొగ్గు చూపుతుంటారన్నమాట. అందులోనూ బై ఎంపీసీ, బైపీసీలో చేరి ఇంజనీరింగ్, మెడిసిన్ చేయాలని అనుకుంటున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే విద్యార్థులు ఐఐటి, పాలిటెక్నిక్ కోర్సులు చేయాలని అనుకుంటున్నారు. తొలి గమ్యం అందరికీ ఎక్కువగా ఇంటరే ఉంది. ఇంటర్లో M P C, BiPC, C E C, H E C, M E C అనే గ్రూపులు దేనికైనా ప్రత్యేకమైనవి. అత్యధిక శాతం మంది ఎంపీసీలో చేరుతున్నారు. ఆ తర్వాత బైపీసీ, దీంతోపాటు సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి వంటి గ్రూప్స్ గ్రూపులను ఉద్యోగ అవకాశం ఉంటుంది. అలాగే టెక్నికల్ స్కిల్స్, వృత్తి విద్య అందించే నైపుణ్యం అందించే వొకేషనల్ కోర్సు కూడా ఉందన్నమాట. ఇంజనీరింగ్ కేర్ ఆఫ్ ఎంపీసీ అనమాట. ఎంపీసీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిగి ఉండే ఈ గ్రూపు, ఈ గ్రూప్లోని E A P CET, J E E main, J E E advanced, BITSAT వంటి పరీక్షల్లో ర్యాంక్ సాధించి ఇంజనీరింగ్లో కెరీర్ను మనం ఎంచుకోవచ్చు అనమాట. N D A, ten plus two technique, defence రంగాల్లో కూడా కెరీర్ ఉంటుందన్నమాట. సైన్స్ రంగం స్థిరపడాలనుకుంటే బీఎస్సీ, ఆ తర్వాత ఎంఎస్సి, రీసెర్చ్ కోర్సులు కూడా అవకాశం ఉంటుంది. ఎంపీసీ రా ఎంపీసీతో రాణించేందుకు computer computation skills, numerical skills ఉండాలని నిపుణులు అంటుంటారు. దీంతోపాటు మన కళ్ళ ముందు కనిపించే గాడ్జెట్స్, వాటి పనితీరు గురించి కూడా తెలుసుకోవాలి. బైపీసీ అనేది బహుళ అవకాశం అనమాట.
బైపీసీ గ్రూపులు జాతీయ స్థాయిలో నెట్, యూజీసీలో ర్యాంక్ ఆధారంగా ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ కోర్సులు కూడా అడుగు పెట్టచ్చు అన్నమాట ఈ బైపీసీ గ్రూప్ చేసిన వాళ్ళకి. అలాగే రాష్ట్ర స్థాయిలోని అగ్రి, ఫార్మసీ స్ట్రీమ్లో కూడా ర్యాంకులు సాధించి వెటర్నరీ సైన్స్, అగ్రికల్చరు, ఫార్మసీ వంటి విభాగాల్లో కూడా బ్యాచిలర్ డిగ్రీలో చేరే అవకాశం ఉంది. తద్వారా పీజీ, పిహెచ్డీ చేసే అవకాశం కూడా వీళ్ళకి ఉంటుంది. ఇంటర్మీడియట్ బైపీసీ అర్హతతో బీఎస్సీ అడుగు పెట్టచ్చు అనమాట బీ బీఎస్సీలోని. ఇప్పుడు బీజెడ్సి అలానే bio informatics, biotech, human genetics, genetics వంటి వినూత్న సబ్జెక్టులు కూడా అందుబాటులోకి వచ్చాయి బీఎస్సీ బీజెడ్సీలోని. ఈ సబ్జెక్టులు వీటితో పూర్తి చేసుకుంటే ఫార్మా, లైఫ్ సైన్సెస్ వంటి రంగాల్లో కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. ఈ బైపీసీ గ్రూప్ ఎంచుకునే విద్యార్థులకు లైఫ్ సైన్సెస్పై సహజంగా ఆసక్తి ఉండాలి. జీవుల గురించి, పరిసరాల గురించి, పర్యావరణంపై ఆసక్తి ఉంటేనే వీళ్ళు వాటి పట్ల సహానుభూతి, ఎంపతి ఉంటేనే వీళ్ళు ఈ ఈ కోర్సులని సాధి ఉత్తీర్ణ సాధించి కోర్సు సూపర్గా రాణిస్తారన్నమాట. అలాగే సిఈసి కార్పొరేట్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది ఎక్కువగా కార్పొరేట్ రంగంలో కెరీర్ ఎంచుకునే వారికి చక్కటి మార్గం సిఈసి. కామర్స్, ఎకనామిక్స్, సివిక్స్ సబ్జెక్టులు కలయిక ఉండే గ్రూప్ ఇది అనమాట. ఇది సిఈసి గ్రూప్. ఈ సిఈసి విద్యార్థులకు ఉన్నత విద్య పరంగా బీకామ్ కోర్సు ముఖ్య మార్గంగా నిలుస్తుంది. బీకామ్ చదువుకుంటే chartered accountancy, cost accountancy, company secretary వంటి కోర్సులు కూడా, ప్రొఫెషనల్ కోర్సులు కూడా పూర్తి చేయొచ్చు. తద్వారా కంపెనీలో internal auditors, stock auditors, financial managers, assistant company secretaries వంటి వైట్ కాలర్ ఉద్యోగాలను సాధించవచ్చు. అదేవిధంగా బ్యాచిలర్ డిగ్రీ తర్వాత పీజీ స్థాయిలో ఎంకామ్, ఎంబీఏలు చేరే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా అకౌంటింగ్ రంగంలో రాణించాలనుకున్న వారు ఎంబీఏ ఫైనాన్స్ పూర్తి చేసుకోవచ్చు అనమాట. క్యాలిక్యులేషన్ స్కిల్స్, గణ గణాంకాల విశ్లేషణ, సూక్ష్మస్థాయి పరిశీలన, వ్యాపార వాణిజ్య వంటి అక్షరాల లక్షణాలు ఉన్నవారు ఈ గ్రూప్కి బాగా పనికొస్తారు. ఇలాగ హెచ్ హెచ్ఈసి ఇది ఏంటంటే హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ గ్రూప్కి సంబంధించిన సబ్జెక్టులు ఉండే వారికి హెచ్ఈసి పట్టు సాధించడం ద్వారా ఉద్యోగ విషయాలను ఇప్పుడు సివిల్ సర్వీసు, గ్రూ గ్రూప్ సైన్స్ తదితర లక్షణాలు ఉన్నవారు ఈ గ్రూప్లో అనుకూలంగా ఉంటారన్నమాట. బీఏలోని పలు జాబ్ ఓరియంటెడ్ గ్రూప్ కాంపిటీషన్ అందుబాటులో కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఇంజనీరింగ్ మార్గంగా కూడా, పాలిటెక్నిక్ మార్గం కూడాను ఎంచుకునే వారికి టెన్త్ తర్వాత పాలిటెక్నిక్ కోర్సులు మూడున్నర వ్యవధిలోనే ఉంటాయన్నమాట ఇవి. అలాగే ఇవి ఇవి దీని ద్వారా పరిశ్రమ సూపర్వైజర్లుగా ఏర్పడచ్చును. పాలిటెక్నిక్ డిప్లొమా అభ్యర్థులకి మంచి ర్యాంకులు కూడా వస్తున్నాయి. ఇండస్ట్రియల్ ఉపాధికి ఐటీఐ అంటే ఏంటంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సెంటర్స్ అనమాట. National coun council of vocational training పరిధిలోని ఐఐటీలోని ఎలక్ట్రికల్ ఇంజనీర్ కింద, ఫిట్టర్ల కింద, రిఫ్రిజిరేటర్ అండ్ ఎయిర్ కండిషనింగ్ రిపేర్ల కింద తదితర పదుల్లో ట్రేడ్లు అందుబాటులో ఉంటాయన్నమాట. ఈ కోర్సులు ఉత్తీర్ణ తర్వాత పారిశ్రామిక రంగంలో టెక్నీషియన్గా ఉపాధి పొందొచ్చు. అదేవిధంగా అప్రెంటిస్ పూర్తి చేసుకుని ఎన్సివిటి అందించే సర్టిఫికేట్ పొందితే ఉద్యోగ సాధనలో ప్రాధాన్యత లభిస్తుంది. పదవ తరగతి తర్వాత రెసిడెన్షియల్ కాలేజీల్లోని, ఇంటర్మీడియట్లో జూనియర్ కాలేజీల్లో కూడా రాష్ట్ర స్థాయిలో తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్లో కూడా ఇవి సాధించారన్నమాట. సరే, ఆంధ్రప్రదేశ్లో ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల ప్రవేశాలు కూడా ఉంటాయి. అలాగే రెసిడెంట్ జూనియర్ ప్రవేశం పొందిన వారు, రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ప్రవేశం పొందిన వారు ఐఐటి, జేఈ వంటి వాటి ప్రత్యేక సెక్షన్ కూడా ఉంటుందన్నమాట. నిట్టు, యూజీ యూజీ అలాగా అట్లా. అలాగే ప్రత్యేకంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్స్ కూడా ఏర్పాటు చేస్తారు తెలుగు రాష్ట్రాల్లో. వీటిలో diploma in agriculture, diploma in tech seed technology, agriculture engineering diploma వంటివి కూడా ఉన్నాయి. ఈ కోర్సులు పూర్తి చేసిన వారికి ఎరువులు, పురుగు మందులు, విత్తన సంస్థలు కూడా ఉద్యోగాలు లభిస్తుంటాయి. అలాగే వొకేషనల్ కోర్సు ఇంటర్ తర్వాత సత్వరంగా ఉపాధి లభించాలనుకుంటే vocational course office administration administration automobile engineering technician, అలాగే టెక్నికల్ అడ్మినిస్ట్రేటివ్ విభాగాలు కూడా వొకేషనల్ కోర్సులు అందుబాటులో ఉంటున్నాయి. Telugu intermediate board agricultural, business and commerce, engineering and technology, home science, humanities, paramedical విభాగాలు కూడా వొకేషనల్ కోర్సులు అందిస్తున్నాయి. వీటితో పూర్తి చేయడం ద్వారా సంబంధిత రంగాల్లో మన స్వయం ఉపాధి కూడా పొందొచ్చు. అలాగే హోమ్ సైన్స్, మన హోటల్ మేనేజ్మెంట్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ టెన్త్ క్లాస్ తర్వాత చేసుకుని డెవలప్ అవ్వచ్చు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.